Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో అసలు మెయిన్గా ఇంపార్టెంట్ స్కానింగ్ ఏంటి, సో ఆ స్కానింగ్ అనేది ఎప్పుడు తీయించుకోవాలి, అంటే ఎన్ని వారాలలో తీయించుకోవాలి, ఈ స్కానింగ్ ద్వారా బిడ్డ గురించి ఏం తెలుస్తుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ టైంలో నాలుగు స్కానింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
వెళ్ళిపోదాం.
సో మెయిన్గా మనం తీయించుకోవాల్సిన స్కానింగ్ ఏంటంటే టిఫా స్కానింగ్. సో ఇది ఎందుకు మెయిన్గా అంటే సో ఇది స్టార్టింగ్ అంటే బేబీకి కనుక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్కానింగ్లోనే తెలుస్తుంది అన్నమాట. సో అందుకే ఈ స్కానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే కొంతమంది ఈ స్కానింగ్ తీయించుకోక బేబీ పూర్తిగా అభివృద్ధి చెందినాక కూడా కొన్ని అబ్నార్మాలిటీస్ ఉంటాయి కూడా అలాగే కంటా ఉంటారు. సో అలా కనడం వల్ల తర్వాత బేబీ అండ్ తల్లి ఇద్దరు కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు అనమాట. అందుకనే బేబీకి ఏమైనా ఇబ్బంది ఉందా, బేబీకి ఏమైనా అబ్నార్మల్ ఉందా అనేది తెలుసుకోవడం గురించి మనకి టిఫా స్కానింగ్ అనేది ఖచ్చితంగా తీయించుకోవాలి. సో ఈ టిఫా స్కానింగ్ అనేది మనకి ఇరవై నుంచి ముప్పై నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట. సో ఈ టిఫా స్కానింగ్లో అంటే మనకి ప్లజెంటా పొజిషన్ అనేది ఎలా ఉంది, అంటే ప్లజెంటా ప్లజెంటా అనేది ఏ వైపు ఉంది, ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి, అలాగే బేబీ యొక్క పొజిషన్ అనేది ఎలా ఉంది, అంటే బేబీ బ్రీచ్కు ఉందా, లేకపోతే సెఫాలిక్ ఉందా, లేకపోతే అడ్డంగా ఉందా, సో ఇదంతా కూడా ఇందులో తెలుసుకోవచ్చు. సో దీంతో పాటు ఇంటర్నల్గా అంటే లోపల బేబీ యొక్క అవయవాలు అనేవి ఎలా ఉన్నాయనేది కూడా తెలుసుకోవచ్చు. అంటే బేబీ యొక్క అబ్నార్మాలిటీస్ అనేది ఎలా ఉంది, అంటే బేబీ కరెక్ట్గా ఫామ్ అవుతుందా, అన్ని రకాలుగా బాగుందా, అంటే బేబీ యొక్క బేబీ యొక్క నోసల్ బోన్ అనేది ఎలా ఉంది, అలాగే బేబీ యొక్క కండిషన్ అంటే బేబీ కరెక్ట్గా ఫామ్ అవుతుందా లేదా, అంటే బేబీకి కాళ్ళు చేతులు అనేవి సరిగ్గా ఉన్నాయా, వెన్నుపూస అనేది సరిగ్గా ఉందా, లేకపోతే లిప్స్ కొంతమందికి గ్రహణ మొర్రి ప్రాబ్లం అయితే వస్తుంది, సో ఆ లిప్ అనేది కరెక్ట్గా ఉందా, లేకపోతే మూత్రపిండాలు అనేవి సరిగ్గా ఉన్నాయా లేదా, సో దాంతోపాటు ఆ బేబీ యొక్క హార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది పిల్లలకి హార్ట్లో హోల్ ఉందని చెప్తూ ఉంటారు. సో అది ఏ కండిషన్లో ఉంది, అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏమైనా సర్జరీ చేయాల్సి ఉంటుందా, లేకపోతే ఈ మెడిసిన్స్తో ఇది తగ్గిపోతుందా, దీంతో పాటు బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది, సో బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కరెక్ట్గా అవుతుందా లేదా, లేకపోతే ఏమైనా అబ్నార్మాలిటీస్ అవుతున్నాయా, బ్రెయిన్ యొక్క స్కెల్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుందా, ఏమైనా నీరులాగా ఏమైనా ఉందా, సో దాంతోపాటు బేబీ యొక్క పొట్టలో ఏమైనా ప్రాబ్లం ఉందా, కరెక్ట్గా ఉందా లేదా, సో ఇదంతా కూడా ప్రతిదీ కూడా క్లియర్గా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట ఈ టిఫా స్కానింగ్లో. సో నార్మల్గా మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే, సో అంతర్జాతీయ నివేదిక ప్రకారంగా చూసుకుంటే అంటే ఒక వంద మంది శిశువులలో, అంటే బేబీ అమ్మ కడుపులో ఉన్న వంద మంది శిశువుల్లో ఏడుగురికి ఏదో ఒక అబ్నార్మాలిటీగా అవుతుంది, ఫామ్ అవుతుందన్నమాట. సో మనం ముందుగానే ఈ అబ్నార్మాలిటీని కనుక్కోవాలి అంటే ఖచ్చితంగా టిఫా స్కానింగ్ అనేది చేయించుకోవాలి. సో మన తెలంగాణ ప్రభుత్వం అయితే సో ఈ టిఫా స్కానింగ్ని కొంచెం ఫ్రీగా మనకి ప్రొవైడ్ చేసింది కొన్ని కొన్ని హాస్పిటల్స్లలో అనమాట. ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనేసి. సో లేదు అంటే మనకి ఆ ప్రాబ్లం అనేది కూడా సో అంటే ఎలా ఉంది, మెడిసిన్స్ తగ్గిపోతుందా లేకపోతే అబార్షన్ చేయాల్సిన అవసరం ఉంటుందా అనేది మనకి డాక్టర్స్ చెప్తారు. సో అబార్షన్ అవ్వాలి, ఎందుకంటే బేబీ కరెక్ట్గా లేదు అనుకుంటే అది తల్లిదండ్రుల సంరక్షణలో, సో వాళ్ళకి ఇష్టమైతే అబార్షన్ చేస్తారు, లేదు మేము ఉంచుకుంటాము అంటే అలాగే ఉంచేస్తారు ప్రెగ్నెన్సీ అన్నమాట. సో ముఖ్యంగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎవరిలో ఎక్కువగా వస్తాయంటే మేనరికపు మ్యారేజెస్ అన్నమాట. సో చాలామంది ఇప్పుడు చూస్తూ ఉంటాం మేనరిక ప్రెగ్నెన్సీ అనేవి సరిగ్గా నిలవట్లేదు, నిలిచినా కూడా కరెక్ట్గా బేబీ ఫామ్ అవ్వట్లేదు అన్నమాట. సో అందుకే మేనరిక మ్యారేజెస్లో ఇట్లాంటి ప్రాబ్లం ఉంటుంది. అలాగే వయసు ఎక్కువగా మీద పడిన తర్వాత ప్రెగ్నెన్సీ అయితే కొందరిలో ఇట్లాంటి ప్రాబ్లం అయితే అవుతుంటుంది. జి జెనెటిక్స్ సంబంధించిన ఏమన్నా ఇంతకుముందు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా అవి మళ్ళీ బేబీ వరకు వచ్చే ప్రమాదం ఉంటుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ ఇలాంటి వాళ్ళలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ముందుగానే మనము ఈ స్కానింగ్ ద్వారా బేబీకి ఏం ప్రాబ్లం ఉందనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. అంటే మీరు అడగొచ్చు, మరి హండ్రెడ్ పర్సెంట్ ఇందులో తెలిసిపోతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా సెవెంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం కొందరిలో క్లియర్గా అర్థం కాకపోవచ్చు అన్నమాట. సో ఇదే అన్నమాట, క్లారిఫై అయింది కదా. సో ప్రెగ్నెన్సీ టైంలో ఏ స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.